హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మళ్ళీ విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాములవారి గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఎవరైనా రావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని సంప్రదించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి కలెక్షన్స్?
ఈ రోజు వీడియోలో శ్రావణ శుక్రవారానికి మెయిన్ అమ్మవారికి పెట్టే పట్టు చీరలు తెప్పించాం. అది కూడా మీకు ఇంత బంపర్ ఆఫర్ అని అంటే మీరు అది మిస్ చేయమాకండి. ఫస్ట్ శారీ చూపెట్టి చాలా చాలా టాప్ ఐటమ్ అండి.
వావ్, కొత్త కలెక్షన్స్ అండి శ్రావణ మాసం.
ఏ శారీకైనా చిన్న నలుపు చుక్క కూడా రాదండి, అంత గ్యారంటీ ఇస్తామండి. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే, పళ్ళు
శారీ మొత్తం ఉప్పాడ బుటీస్ వస్తుంది మేడం.
సూపర్ అండి.
శారీ మొత్తం వస్తుంది చూడండి. చాలా అంటే చాలా టాప్ క్లాస్ sarees అండి. ఇది వచ్చి బ్లౌజ్ ఉంది, బ్లౌజ్ కి బుటీస్ అండి, ఇది ప్రింట్ కాదండి, మొత్తం నేత అండి.
ఓకే
క్వాలిటీ చాలా హై క్వాలిటీ అండి. ఇవన్నీ ఆరు వందల డెబ్బై రూపాయల నుంచి ఎనిమిది వందలు ఆ రేంజ్ క్వాలిటీ అండి.
ఓకే,
మేము ఇప్పుడు ఈ శ్రావణ శుక్రవారికి చాలా పెద్ద ఆఫర్స్ రిలీజ్ చేస్తున్నాము. ఇప్పుడు మేడం ఇవన్నీ కలర్స్ వస్తాయన్నమాట. ఏ sarees ఇవన్నీ sarees మేడం.
ఇక ఇవన్నీ sarees.
ఇప్పుడు మనం ఇచ్చే చాలా బిగ్ ఆఫర్ అండి, షాకింగ్ అండ్ షేకింగ్ రేట్స్ అండి. ఏ sarees అని తీసుకోండి, నాలుగు చీరలు తీసుకునే వాళ్ళకి కేవలం తొమ్మిది వందలకి నాలుగు అండి.
ఓకే
సింగిల్ శారీ తీసుకుంటే రెండు వందల యాభై రూపాయలు పడతాయండి.
ఓకే,
ఇప్పుడు ఇవన్నీ డిజైన్స్ అన్ని కలర్ డిజైన్స్ అండి. ప్రతి శారీ మీకు ఒక్కొక్క డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తానండి. సో మీకు చాలా క్లారిటీగా ఉందంటే మీకు ఫిఫ్టీ sarees కావాలన్నా ఒక్క కలర్లో అవి కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నాం.
ఓకే
ఇప్పుడు మీకు కోలాటం ఉంది, లేకపోతే ఇలా యూనిఫామ్ కావాలన్నా ఇవన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. చూడండి, ఇవన్నీ సింగిల్ సింగిల్ sarees చూపిస్తాం మీకు.
ఓకే, చూస్తున్నారు కదండి, మనకి నాలుగు చీరలు తొమ్మిది వందల రూపాయలు పడుతుందండి. శ్రావణ మాసం ఆఫర్స్ అన్నమాట, అస్సలు మిస్ అవ్వద్దండి. మళ్ళీ అయితే sarees రావు. కలర్స్ అయితే వీడియోలో కంటే కూడా ఒరిజినల్ లుక్ చాలా బాగున్నాయండి. శారీ విత్ బ్లౌజ్ అన్నమాట. Four sarees nine hundred rupees only. Wow, super అండి, అసలు భలే ఉన్నాయి sarees.
చక్కగా ఒక్కొక్కటి డిస్ప్లే చేస్తున్నారండి. వీటిలో ఉన్న కలర్స్ అన్నమాట. బండిల్ వైజ్ గా చూపి చూసాం కదా, ఇప్పుడైతే సింగిల్ సింగిల్ కలర్స్ కూడా చూపిస్తున్నారు. క్వాంటిటీ కూడా మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చండి.
మా దగ్గర రెడీగా five hundred to six hundred sarees రెడీగా ఉన్నాయండి. ఎంత క్వాంటిటీ కావాలన్నా మీకు సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఒకవేళ మ్యారేజ్ సీజన్ వాళ్ళు పెట్టుబడుల కంటే సూపర్ క్వాలిటీ అండి. ముందు మాట ఏంటంటే క్వాలిటీ అనేది చాలా మంచిగా మెయింటైన్ చేసుకుని వచ్చాం.
సూపర్,
అన్ని ఉప్పాడ బుటీస్ అండి.
వావ్, మామూలుగా లేవండి sarees మాత్రం సూపర్ ఉన్నాయండి.
సో ఇది చూడండి, అన్నిటికీ బండిల్ బండిల్గా ఉన్నాయి. మీకు ఎన్ని కావాలి క్వాంటిటీకి ఇస్తాం. ఏ డిజైన్ అవైలబుల్గా ఉందో అవి మీకు చెప్తాం అనమాట. ఫిఫ్టీ sarees కావాలన్నా ఇస్తాం అనమాట.
చక్కగా కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా విజిట్ చేసి షాపింగ్ చేసుకోండి. కొరియర్ కావాలంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. కలర్స్ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా వచ్చాయండి, మీరు చూసుకొని తీసుకోవడమే. Four sarees nine hundred rupees పడుతుంది. కలర్ సూపర్ అసలు, లైట్ కలర్స్ ఉన్నాయి, బ్రైట్ షేడ్స్ కూడా ఉన్నాయండి. మంచి మంచి షేడ్స్ అండి అసలు.
వచ్చింది
మంచి స్కై బ్లూ ప్యాటర్న్ ఇదైతే.
లాంగ్ ఫ్రాక్స్ అయితే అస్సలు చూసే పని లేదండి.
కస్టమైజేషన్ కూడా బాగుంటాయండి.
ఎక్సలెంట్ అండి, చాలా ఎక్సలెంట్ క్వాలిటీ అండి. కేవలం తొమ్మిది వందల నాలుగు అండి. సింగిల్ తీసుకునే వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు పడతాయండి.
ఫ్యాన్సీ పట్టు టైప్ లో వచ్చిందండి.
ఇవన్నీ మీకు మేడం పెట్టుబడి పర్పస్ అంటే సూపర్గా ఉంటుందండి మేడం.
ఓకే,
అసలు చూసే పని లేదు పెట్టుబడి పర్సన్. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ అనేది పెట్టుబడికి ఇవాళ సిల్క్ చీర కూడా రాదండి. మామూలు చెత్త చాలా సిల్క్ చీర కూడా మూడు వందల మూడు యాభై లేని రాదు.
అవును,
అలాంటిది మీకు రిచ్ పళ్ళు వచ్చే పట్టు చీరలు ఇంత తక్కువ రేట్లో మీకు ఎక్కడ దొరకదు. కేవలం అంటే ఇది ఒక టూ త్రీ డేస్ ఆఫర్స్, ఎక్కువ సేపు ఉండదు ఇలాంటి మంచి ఆఫర్స్. సో ప్రజెంట్ మాత్రం ఈ రేట్లో ఇచ్చేది ఇవన్నీ అనమాట. నెక్స్ట్ చా మంచి డిజైనర్ పార్టీ వేర్ sarees అండి. ఇవన్నీ మ్యారేజ్ సీజన్ ఐటమ్స్ అండి. కొత్తగా క్రేప్ జార్జెట్ వచ్చింది క్రష్ లో, మొత్తం వెడ్డింగ్ కలెక్షన్ ఐటమ్ అండి.
సూపర్ అండి. పార్టీ వేర్ అసలు, బోర్డర్ అసలు బాగుంది.
ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్ అండి. ఎందుకంటే మ్యారేజ్ సీజన్ ఫుల్ గా ఉన్నాయని ఈ ఐటమ్స్ అన్ని తెప్పించాము. అందుకు కొద్దిగా వర్క్ కూడా అడుగుతాను అనమాట. సో క్రేప్ జార్జెట్ లో కొత్తగా క్వాలిటీ వచ్చింది అనమాట. ఇవన్నీ actually thousand plus rupees qualities అండి. ఇవన్నీ పన్నెండు పదమూడు వందల ఐటమ్స్ అండి. మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ అవకాశం రేట్ అండి. ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఏ sarees అయినా తీసుకున్నాం కేవలం అంటే కేవలం ఎయిట్ నైన్టీ ఫైవ్కి ఇస్తాం madam.
eight ninety five.
Only eight ninety five. Colours చూడండి చాలా బాగున్నాయి. ఇది వచ్చి పింక్ కలర్ అండి.
ఓకే, పిస్తా గ్రీన్ వచ్చేసింది, మంచి వైలెట్ షేడ్ వచ్చింది, లైట్ లావెండర్ షేడ్ అన్నమాట, హల్దీ ఎల్లో.
ఇవన్నీ ఇంగ్లీష్ షేడ్స్ అనమాట. వచ్చింది హల్దీ ఎల్లో.
ఓకే,
ఇవన్నీ madam designer sarees madam complete గా.
బ్లౌజ్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది మేడం ప్రతి దానికి.
ఓకే,
ఇవన్నీ క్వాలిటీ కొద్దిగా హెవీ రేట్ క్వాలిటీస్ అండి. చూడండి, ఇవన్నీ ఫ్యాన్సీ వర్క్ బ్లౌజ్ కూడా వస్తాయి.
డిజైనర్ sarees అండి. చక్కగా డిజైనర్ బ్లౌజ్ కూడా వచ్చేసింది. ఇలా వస్తుంది అనమాట. మంచి డార్క్ షేడ్స్ అండి, బ్రైట్ కలర్స్ సూపర్ ఉన్నాయండి అసలు.
ఏ చీరైనా మీకు పట్టు మీద బ్లౌజ్ వర్క్ తో సహా వస్తుంది. ఇది చూడండి, ఇవన్నీ డిజైనర్ sarees, డిజైనర్ బ్లౌజ్
ఓకే, అసలు ఎట్లా ఉన్నాయండి ప్రైజెస్ ఇవి?
మేడం. ఇవన్నీ మనం యాక్చువల్ రేట్ వచ్చి ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు ఆ రేంజ్ క్వాలిటీ అండి. బట్ ఇప్పుడు ఇవన్నీ మనం ఆఫర్స్లో ఇస్తాం మేడం. ఏ sarees అయినా తీసుకున్నాం, కేవలం అంటే కేవలం పదకొండు వందలకి మూడు ఇస్తాం మేడం.
పదకొండు వందలకి మూడు.
ఎస్ మేడం, పదకొండు వందలకి మూడు ఇస్తాం. ఇవన్నీ డిజైన్స్ ఇంకా వస్తాయి వీటిలో, ఒక్కొక్కటి లైన్ బై లైన్ చూపిస్తాం.
ఓకే, అసలు ఈ ప్రైస్ కి ఎంత వెతికినా దొరకవండి.
Pure georgette వస్తుందండి,
Three sarees eleven hundred rupees only. So చూస్తున్నారు కదా,
ప్యూర్ జార్జెట్ అండి ఇది.
యంగ్స్టర్స్ అయితే సూపర్ అండి అసలు, పర్ఫెక్ట్.
అంటే ఈ క్వాలిటీ అనేది తక్కువ రకం క్వాలిటీ కాదు మేడం, చాలా హై క్వాలిటీస్ అనమాట.
సింగిల్ కూడా ఇస్తారండి?
సింగిల్ కూడా ఇస్తాం మేడం, సింగిల్ మాత్రం నాలుగు వందలు అండి. కొన్ని డిజైన్స్ అండి, ఇంకా దీంట్లో డిజైన్స్ ఒక్కొక్కటి చూపిస్తాం.
ఓకే, ఇది కూడా వీటిల్లోనే. Wow, three sarees eleven hundred rupees పడుతుందండి.
ఇంకా
ఇదైతే కలంకారీ ప్యాటర్న్ వచ్చింది, వీటిల్లోనే మిక్స్ లాగా అనమాట. కలంకారీ అయినా తీసుకోవచ్చు మీరు, ఏమైనా తీసుకోవచ్చు అండి. ఒక త్రీ sarees పదకొండు వందల రూపాయలు పడుతుంది.
అన్ని డిజైనర్ బ్లౌజ్ అండి చూడండి
సింగిల్ శారీ నాలుగు వందలు.
మేడం. ఇది ఒకటి party wear item madam, complete గా మొత్తం బేసిక్ క్వాలిటీ అండి. ఇలా వర్క్ వస్తుంది మేడం శారీ మొత్తం
సూపర్ ఉందండి అసలు.
కంప్లీట్ గా హెవీ వర్క్ వస్తుంది శారీ మొత్తం, శారీ వర్క్ వస్తుంది. మీకు ఒక్క శారీ కావాలంటే ఓపెన్ కూడా చూసి చూపిస్తాం.
మంచి గ్రీన్ కలర్ కి పింక్ అండి ఇది. ఇప్పుడు ఓపెన్ చేసిన శారీ అయితే డార్క్ పర్పుల్ షేడ్ లాగా వచ్చింది. వావ్
కంప్లీట్ గా హెవీ అండి. యాక్చువల్ గా చూస్తే క్వాలిటీ అంటే మీకు వెల్వెట్ శారీ ఎలా ఉంటుందో ఆ క్వాలిటీ షైనింగ్ ఉంటుందండి. చాలా లైట్ వెయిట్ అండి. యాక్చువల్ వెల్వెట్ sarees అంటే చాలా లావుగా ఉంటాయి, ముత్తగా ఉంటాయి. ఇది చాలా లైట్ వెయిట్ అండి. అలాంటిది కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇప్పుడు అంతా ఫ్యాషన్ వచ్చింది, కొత్త ట్రెండ్ అండి.
వావ్, సూపర్ అండి.
శారీ మొత్తం వచ్చింది అండి వర్క్ కూడా, four and half metre work వస్తుంది మొత్తం శారీ. వీటిల్లో మనకి కలర్స్ కూడా వచ్చినాయి చూడండి. ఇది dark green colour, maroon maroon, ఇవన్నీ కాంట్రాస్ట్ బ్లౌజ్ చూడండి, మీకు అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ కనిపిస్తాయి.
ఓకే, మెరూన్ ఎల్లో కలర్, రెడ్ కి గ్రీన్ అండి. ఇదైతే పింక్ షేడ్ లాగా వచ్చింది.
కంప్లీట్ గా సిక్స్ కలర్స్ వచ్చినాయి చూడండి.
ప్రైస్ అండి
ఇవన్నీ మనం పదమూడు వందలు పద్నాలుగు వందలు పై రేంజ్ ఐటమ్స్ అండి ఇవన్నీ. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి హెవీ క్వాలిటీ అనేది ఆఫర్స్ వచ్చినాయి. ఇవన్నీ మనం ఇప్పుడు ఇచ్చే రేట్ అండి స్పెషల్ రేట్. ఏ sarees తీసుకుంటే కేవలం అంటే కేవలం ఎయిట్ నైన్టీ నైన్ అండి, eight ninety nine.
eight ninety nine. Okay
Bandhani sarees madam ఇవన్నీ. వీటిలో మన దగ్గర బాందిని, లెనిన్, ఫ్యాన్సీ అన్ని హెవీ హెవీ క్వాలిటీస్ వస్తాయి మేడం. సచు చూడండి, పళ్ళు ఇది వచ్చి
ఓకే, ఇవి ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ట్రెండ్ అండి అసలు, మల్టీ కలర్ the బాగుంది.
పళ్ళు వచ్చి ఇది బ్లౌజ్ వస్తుంది మేడం. శారీ మొత్తం ఇలా మల్టీ షేడ్స్ వస్తుంది. కింద ఏమో జరీ బార్డర్ వస్తుంది. చాలా అంటే చాలా లైట్ వెయిట్ అండి sarees మాకు, చాలా లైట్ వెయిట్. ఇట్లా మనకి ఇలా కలర్స్ కూడా వస్తాయి మేడం.
ఓకే, మల్టీ కలర్స్ అండి మొత్తం కూడా.
Design
ఇదైతే చక్కగా ఇక్కత్ ప్యాటర్న్ లాగా కూడా వచ్చింది. వీటిలోనే మిక్స్ లాగా వచ్చాయండి డిజైన్స్, చూసుకొని తీసుకోవడమే. ఇది బాగుందండి.
pure linen
okay, super ఉన్నాయండి అసలు sarees మాత్రం.
fresh item, pure dola crepe,
మీరు డోలా
heavy crush,
multi colour భలే ఉంది ఇది,
brasso saree, heavy brasso.
మంచి షైనింగ్ కూడా ఉంది బ్రాసోకి అయితే. అసలు ఎలా పడతాయండి ఇవి ప్రైజెస్?
ఇవన్నీ మనం మూడు వందల యాభై ఆ రేంజ్ క్వాలిటీస్ అండి. ఇప్పుడు మన దగ్గర చాలా లిమిటెడ్ గా స్టాక్ స్టాక్ రాగానే అయిపోతున్నాయి మేడం. సో ఉండట్లా, అందువల్ల మనం ఇచ్చే స్పెషల్ ప్రైజెస్ ఇస్తాం మేడం. ఏ సైజ్ తీసుకోండి, కేవలం అంటే కేవలం వెయ్యికి నాలుగు ఇస్తాం మేడం.
థౌసండ్ కి four sarees.
Yes madam, single అయితే టూ సెవెంటీ ఫైవ్ పడింది మేడం.
Okay
బట్ క్వాంటిటీగా తీసుకున్న వాళ్ళకి నాలుగు ఇస్తాం అనమాట. ఇవి లెహంగా సెట్స్ అండి, ఫైనల్ ఆఫర్స్ అండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అండి.
okay, లెహంగా సెట్స్ శ్రావణ శుక్రవారంకి సూపర్ అండి అసలు పిల్లలకైతే.
ఇది ఏంటంటే వర్క్ కూడా వచ్చిందండి ఓడ్నికి.
ఓకే,
క్లాస్ రెండున్నర మీటర్ వస్తుందండి ఓడ్ని.
సూపర్ అండి, మంచి లైట్ షేడ్.
వర్క్ కూడా ఏంటంటే థ్రెడ్ వర్క్ వస్తుంది, మల్టీ కలర్స్ వచ్చి బార్డర్ కూడా మంచి కాంట్రాస్ట్ బార్డర్ బార్డర్ వచ్చింది. క్వాలిటీ కూడా మంచి జిమ్మి చూ ఫ్యాబ్రిక్ మీద ఇచ్చాడండి.
ఓకే,
దుపట్టా వరకు రెండున్నర మీటర్ వచ్చి ఇది బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ ఎంత పడుతుందండి ప్రైస్ ఇది?
ఇవన్నీ పదా పద్నాలుగు వందల నుంచి పదిహేను వందలు విలువైన ఐటమ్స్ అండి. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే లిమిటెడ్ కలర్స్ వస్తాయి, కలర్స్ అనేది ఎక్కువ రావండి. సో మనం ఇచ్చే స్పెషల్ రేట్స్ అండి, ఏ సెట్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం సిక్స్ నైన్టీ నైన్కి ఇస్తామండి.
Six ninety nine.
Only six ninety nine. Four colours వస్తాయండి. చూడండి, సెకండ్ కలర్
ఓకే, మంచి లైట్ షేడ్, ఆనియన్ పింక్ లాగా వచ్చింది, చాలా లైట్ కలర్ అన్నమాట. ఇంగ్లీష్ షేడ్స్ అని చెప్పొచ్చండి ఇవి.
కంప్లీట్గా ఇంగ్లీష్,
సూపర్ ఉన్నాయి షేడ్స్ మాత్రం.
Third colour,
wow,
Fourth colour. Complete గా ఫోర్ కలర్స్ అండి. ఏమైనా తీసుకోవచ్చండి. కేవలం అంటే కేవలం సిక్స్ నైన్టీ నైన్ అండి.
ఓకే.
ఉప్పాడ పట్టండి. ఇది కూడా మనం ఫైనల్ ఆఫర్స్ ఇస్తాం మేడం.
ఉప్పాడ పట్టు sarees.
బ్లౌజ్, పళ్ళు, శారీ.
ఓకే, పళ్ళు, ఇక ఇది బ్లౌజ్, శారీ.
పదకొండు వందల నుంచి పదమూడు వందలు అమ్మిన ఐటమ్స్ అండి ఇవన్నీ.
ఓకే,
ఇది కూడా మనం శ్రావణ శుక్రవారానికి చాలా అంటే చాలా బెస్ట్ రేట్స్కి ఇస్తామండి. ఏ sarees అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం ఎయిట్ ఫిఫ్టీ అండి.
ఎయిట్ ఫిఫ్టీ. షైనింగ్ బాగుందండి sarees.
టోటల్ గా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ అండి.
చూస్తున్నారు కదండి, మంచి మంచి కలర్స్, డిజైన్స్, బోర్డర్స్ కూడా బిగ్ బోర్డర్ ఉంది, స్మాల్ బోర్డర్ ఉంది, మంచి బ్రైట్ కలర్ ఇది.
లక్ష బుట్ట కూడా వచ్చిందండి.
ఏదైనా ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. మంచి మంచి కలర్స్. ఇదైతే అసలు రాయల్ బ్లూ అదిరిపోయిందండి కలర్. గ్రీన్ కలర్ కి మెరూన్ బోర్డర్.
ఇది ఇంకా చాలా బాగుంటుందండి.
ఏదైనా eight fifty rupees only. Red colour అండి. రేపు అమ్మవారి కట్టడానికి కూడా బాగుంటది వరలక్ష్మి వ్రతం అప్పుడు. మంచి మంచి షేడ్స్, ఆరెంజ్ సూపర్ షేడ్ అసలు. లైట్ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ కి బోర్డర్ హైలైట్ అయింది. ఏ శారీ అయినా ఎనిమిది వందల యాభై రూపాయలండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. సో చక్కగా ఇంట్లోనే కూర్చొని ఆర్డర్ ని ప్లేస్ చేసుకోవచ్చు అండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి.
ఇవన్నీ డిజైన్స్.
ఓకే, ఏదైనా ఎనిమిది వందల యాభై.
Sarees madam.
Okay,
వీటిలో క్రష్ తో సహా లెనిన్ sarees కూడా వస్తాయి మేడం. ఈ శారీ స్పెషాలిటీ ఏంటి మేడం, బార్డర్ అనేది బాగా హైలైట్ అవుతాయి. ఏ శారీ అయినా లెనిన్ అయినా క్రష్ అయినా మీ ప్రతి శారీ చూడండి, ఇంత పెద్ద పెద్ద బార్డర్ వచ్చి చాలా హైలైట్స్ అవుతాయండి.
okay,
స్టాక్ మాత్రం చాలా లిమిటెడ్ గా ఉంటాయి అన్ని. సో మనం ఏంటంటే ఇవన్నీ ఇప్పుడు ఇచ్చే రేట్స్ అండి, ఆరు వందల తొంభై రూపాయలు విలువైన ఐటమ్ అండి. కేవలం అంటే కేవలం త్రీ నైన్టీ నైన్కి ఇస్తామండి.
three ninety nine.
Only three ninety nine.
చక్కగా కస్టమైజేషన్ పర్పస్ కి కూడా తీసుకోవచ్చు అండి. సూపర్ ఉంటాయి అసలు. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. మనకి బోర్డర్స్ మాత్రం బాగా హైలైట్ అవుతాయి. బిగ్ బోర్డర్స్ కూడా వచ్చాయి కాబట్టి లాంగ్ ఫ్రాక్స్ గా, డ్రెస్సెస్ గా కూడా అలా చేపించుకోవచ్చు. మంచి మంచి షేడ్స్ అండి. వావ్, ఇదైతే అసలు మల్టీ కలర్ సూపర్ వచ్చింది, ఫ్లవర్స్, బిగ్ బోర్డర్.
ఇవన్నీ డిజైన్స్ అండి. ఏవైనా తీసుకోవచ్చు, ఓన్లీ త్రీ నైన్టీ నైన్.